అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడ్డాడు. Why not Kuppam అంటూ నోటికి వచ్చిన పదాలని వాడాడు. కుప్పంలో ఈసారి వైసీపీ జెండా రెపరెపలాడిస్తామని చెప్పాడు. అంతేకాకుండా సమావేశాలు పెట్టి అక్కడ కుప్పం ప్రజల్ని తో మాట్లాడుతూ భరత్ని గెలిపించుకొని రండి, కుప్పానికి మంత్రిని చేస్తామని చెప్పారు. కానీ కుప్పం ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు. అరే ఎవడు మంత్రి కావాలో డిసైడ్ చేసేది మా ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుడు. అంటే కుప్పం నుంచి గెలిచిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవుతాడు. ముఖ్యమంత్రిగా కోరుకుంటారా, మంత్రి కోరుకుంటారా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి ఉత్తుత్తి ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికాడు. అంతేకాదు, సమయం దొరికిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి కుప్పంలో చంద్రబాబుని ఓడిపుచ్చుతాం, కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలవడు అని చెప్పేసి మీడియా ద్వారా పెద్ద పెద్ద కథనాన్ని ప్రచురం చేశాడు. అలాగే కొంతమంది ఇంకా అత్యుత్సాహానికి పోయి కొడాలి నాని లాంటి కూలోడు చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే చంద్రబాబు నాయుడు బూట్లు తుడుస్తా, చంద్రబాబు నాయుడు ఇంట్లో పాలేరుగా పనిచేస్తానని చెప్పాడు. సరే, ప్రజలు అన్నీ చూశారు. ఇలా ఉత్తర కుమారుడు ప్రగల్భాలన్నీ కూడా చూసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభంజనం సృష్టించింది. దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లు గెలిచింది. నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదుకి ఎగుదామని విశ్వ ప్రయత్నాలు చేసినటువంటి వైఎస్ పార్టీ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అంతేకాకుండా కుప్పం సంగతి దేవుడెరుగు, ఇప్పుడు పులివెందుల సంగతి ఏందో తేల్చుకోవయ్యా jagan అంటూ అక్కడ ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఒకప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు. ప్రస్తుతం ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నాడు. అలాంటి పులివెందుల ఎమ్మెల్యేని రాష్ట్రం నుంచి చుట్టి అవతల పడేయాలని గట్టిగా నిర్ణయించుకుంది కూటమి. అందులో భాగంగానే పులివెందులో నేను జరిగినటువంటి నీటి సంఘాలు దాదాపుగా ముప్పై ఆరు సంఘాలకి అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు విజయ దుందుభి మోగించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా నామినేషన్ వేసి నిలబడే సత్తా కూడా చాటలేకపోయారు. ముఖ్యంగా చూసుకుంటే గతంలో ఒక ఇద్దరు డమ్మీ క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీలో పవర్ను మాత్రమే ఎంజాయ్ చేసినటువంటి డమ్మీ క్యాండిడేట్లు ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారిని బెదిరించి నేను కుప్పం లాంటి బలమైనటువంటి నియోజకవర్గంలో ఎదురుతున్నాను కాబట్టి నాకు ఎమ్మెల్సీలు కావాలి, మంత్రి పదవులు కావాలి, అలాగే కొంత ఫండింగ్ కావాలి అని చెప్పేటువంటి చీమటపాకాయ బచ్చాగాళ్ళంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు పులివెందులలో అసలు సిసలైనటువంటి పులి అక్కడ ఉంది. ఆ పులి ఎవరో కాదు, మన బీటెక్ రవి గారు. ముప్పై ఆరు నీటి సంఘాల గెలుపుతో వైఎస్ఆర్సీపీకి స్పష్టమైనటువంటి ఒక సందేశాన్ని పంపాడు. ఫోజు కొట్టావంటే పులివెందులలో కూడా ఉండవు, సొల్లు తగ్గించుకొని ప్రజలతో మమేకమై పార్టీ కోసం కాకుండా ప్రజల కోసం పనిచేయి, కుర్చీ కోసం కాకుండా జనం కోసం పాటుపడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాన్ని ఇవ్వటంతో పాటు ఇప్పటిదాకా పులివెందులలో ఎవరైనా అడుగు పెట్టమని చూద్దాం, పులివెందుల అడ్డా వైఎస్ అడ్డా అని చెప్పేసి వైఎస్ కుటుంబంది అని చెప్పి రెచ్చిపోయి ఫోజులు కొట్టే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ స్టెప్ దిమ్మ తిరిగిపోయేలాగా కౌంటర్ ఇచ్చారు. ముప్పై ఆరు సంఘాలలో కనీసం పోటీ చేసే అభ్యర్థులు కూడా లేకుండా ముప్పై ఆరు నీటి సంఘాల అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుపొందారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది, గతంలో ఎక్కడైనా ఎన్నికలు జరిగినప్పుడు సర్వసాధారణంగా కేవలం అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి మీద మాత్రమే ఎట్లాగైనా ఓడించాలి అని ఇటువంటి ప్రయత్నాలు జరిగినాయి. రాజశేఖర రెడ్డి గారి మీద జరిగినాయి, వివేకానంద రెడ్డి గారి మీద జరిగినాయి, అలాగే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి మీద జరిగింది. కానీ ఇక్కడ బలమైనటువంటి అభ్యర్థిని పోటీ చేసి ఆ విధంగా గెలుపొందాలని చూశారు తప్పనిచ్చి ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి దొంగ ఓట్లను పోలు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఆ ఓటు బ్యాంకింగ్ని అంటే కొత్త సంస్కృతికి తెరపైకి తీసుకొచ్చాడు. అది ఏ స్థాయిలో అంటే మన కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో తమిళనాడు నుంచి తమిళియన్స్ని ఇక్కడికి దొంగ ఓటర్లను తరలించి పెద్ద ఎత్తున ఓట్ బ్యాంకింగ్ చేయటం ద్వారా కుప్పం మున్సిపాలిటీని వాళ్ళు పోగొట్టుకోవటం జరిగింది. అయితే ఆ కుప్పం మున్సిపాలిటీలో గెలవటం కోసం jagan ఆ రోజు విపరీతంగా డబ్బులు ప్లస్ మద్యం, పోలీసుల్ని, అలాగే తమిళనాడు నుంచి ఓటర్స్ని ప్రభావితం చేసి అక్కడికి తరలించేసి దొంగ ఓట్లు వేయడం జరిగింది. మీడియాలో అనేక చోట్ల కథనాలు చూపించారు, స్కూళ్ళల్లో బంధించారు కొంతమంది ఓటర్స్ని. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి మేము కుప్పం కొట్టాం, మేము కుప్పాన్ని గెలిచాం అని చెప్పేసి ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికాడు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా ఇట్లాంటి సుత్తే రాజకీయాలు చేయడానికి ప్రజలు ఎప్పుడు ఇష్టపడరు. సరే, అధికారం ఉంది కదా అని మనం ఏదో కొంత ప్రయత్నం చేయొచ్చు, కానీ మరీ అధికారం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఒక స్టార్ క్యాంపియన్, బలంగా ఉన్నాడు, సో చంద్రబాబు నాయుడు గారు పులివెన్ కుప్పంలో కూడా ఓడిపోయే పరిస్థితిలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో కూడా మున్సిపాలిటీని గెలిపించుకోలేని పరిస్థితిలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అనేటువంటి సంకేతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు చేటుగాలంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు పదకొండు సీట్లు మాత్రమే పరిమితమైంది వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ పరిస్థితుల్లో పార్టీ అంతర్గతంగా ఫైట్ చేస్తున్నారు. ఎవడు ఉంటాడో, ఎవడు ఓడిపోతాడో, ఎవడు వెళ్ళిపోతాడో తెలియనటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. ప్రజాక్షేత్రంలోకి వెళ్దామంటే గత ఐదేళ్లు మనం ఏం చేసాము, ప్రజలు మనం ప్రశ్నిస్తారనే భయం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి నిజంగా పులివెందుల్లో కూడా నీటి సంఘాలు ఓడిపోవటంతో నిజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి why not Kuppam అనే దేవుడు ఎరుగు, How to win in Pulivendula అనేటువంటి పరిస్థితి వచ్చేసింది. దీనికి ప్రధానమైన కారణం కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క అత్యుత్సాహం. ఎందుకంటే వైఎస్ రాష్ట్ర రాజకీయాలను చూసుకుంటే వైఎస్ తమ్ముడు వివేకానంద రెడ్డి గారు కడప పులివెందుల పాలిటిక్స్ చూసుకునేవాడు. కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి తన కుర్చీ రాజకీయం కోసం అవినాష్ రెడ్డి లాంటి వాడిని పెంచి పోషించి వివేకానంద రెడ్డి గారిని దారుణంగా చనిపోయిన తర్వాత పులివెందుల రాజకీయాలలోనూ కడప రాజకీయాలలోనూ చాలా మార్పు మొదలైంది. వైఎస్ కుటుంబానికి తీరని దెబ్బ.